వెల్కమ్ టు ఛానల్ ఎయిటీన్ చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్ శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వాళ్ళ మంగళ శాసములతో విజయవాడ కృష్ణానది తీరం ఘాటు పక్కన బొబ్బూరి గ్రౌండ్ నందు ఏడు రోజులు తేదీ సోమవారం నుండి ఆదివారం వరకు ఏడు రోజులు శ్రీవారి వైభవోత్సవములతో పాటు హనుమాన్ సమాపనోత్సవం జరుపుటకు భగవత అనుజ్ఞ అయిందని తెలిపారు ఏడు రోజుల కార్యక్రమ వివరాలు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమై రాత్రి ఏకాంత సేవ వరకు నిత్య సేవలు చేస్తూ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరుగును అని తెలిపారు ఈ సందర్భంగా అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు యాభై వేల మంది భక్తులతో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరుగుతుందని తెలిపారు కావున ఈ విశేష కార్యక్రమంకు భక్తులందరూ వేలాదిగా పాల్గొని శ్రీ కార్యసిద్ధ హనుమాన్ స్వామి వారి ఆశీస్సులతో పాటు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులు పొందగలరని కోరారు ఎంతో అద్భుతమైన కార్యక్రమానికి ఒక గొప్ప వేదిక చేసుకుంది గ్రామం ఇటువంటి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తెలిసినటువంటి క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శ్రీ కార్యశిద్ధి హనుమాన్ స్వామి వారి యొక్క అనుగ్రహం దేవాలయో ఆ అనుగ్రహాన్ని ప్రజలకి భక్తులందరికీ అందించాలనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేసిన మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటల అఖండ శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు చిత్తా నక్షత్రం మంగళవారం నాటి పౌర్ణమి రోజున ప్రారంభమైంది ఆ ప్రారంభానికి కూడా శ్రీమాన్ శ్రీ పి శ్రీనివాస్ గారు ఎంఎస్ రామారావు గారు మనం వారి యొక్క ప్రారంభ ఉపన్యాసం ప్రారంభ చాలీసా కార్యక్రమంతో ఈ రోజు జరుగుతూ దీని సమాపనోత్సవం ఏప్రిల్ పదమూడు ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడు చివరి రోజు ఆ కార్యక్రమం పూర్తవుతుంది ఈ ఏడు రోజులు కూడా స్వామివారు మా వారి అనుగ్రహంతో మాకు ఏడు రోజులు నిన్నటి నుంచి పన్నెండవ తారీఖు పదమూడవ తారీఖు వరకు కూడా సుందరాకాండ పారాయణ ఎంతో గొప్పగా ఈ చుట్టుపక్కల ఉండే భక్తులందరికీ బాగా అర్థమయ్యే విధంగా వారి గురించి చెప్పే అవసరం లేదు ఎంతో గొప్ప వ్యక్తి వారి తాతగారు కానీ అటువంటి వారి కంటల నుంచి వచ్చే సుందరకాడ పారాయణం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం మనకు అందుతుంది కాబట్టి వారి ఈ కార్యక్రమాన్ని రావడం ఎంత విశేషం అట్లానే ఇక్కడ తిరుమల నమూనా దేవాలయం ఏర్పాటు చేసి తిరుమలలో జరిగే ప్రతి సేవని భక్తులందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం ఈ నమూనా దేవాలయంలో ప్రతిరోజు కూడా శుక్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు నిత్య కార్యక్రమాలు జరుగుతూ ప్రతిరోజు విశేష కార్యక్రమం జరుగుతూ ప్రతిరోజు భక్తులందరికీ ఉదయం పదకొండు గంటలకు ఉచిత కళ్యాణం ఎటువంటి రూపాయి తీసుకోకుండా కళ్యాణ మహోత్సవాలు పాల్గొనేందుకు ఏర్పాటు చేశాం దీని గురించి మా శ్రీనివాస్ గారిని మాట్లాడవలసి కోరుకున్నాం జై శ్రీరామ్ జై హనుమాన్ అందరికీ నమస్కారం అండి నూతన సంవత్సరాల్లో ఉగాది తర్వాత జరిగేటటువంటి వసంత నవరాత్రులు తర్వాత శ్రీరామనవ మహోత్సవంలో దేశమంతా కూడా రామనామంతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అటువంటి కార్యక్రమాలన్ని కూడా హనుమాన్ చాలీస సుందరకాండ మరి వైష్ణవ మహాదివ్య క్షేత్రం పెనుమాకలో ఉండేటటువంటి ఆ దేవస్థానం వాళ్ళు గత సంవత్సరం ఏర్పాటు చేసిన హనుమాన్ చాలీస అఖండ హనుమాన్ చాలీస పారాయణ పూర్ణాతికి ఏడు రోజులుగా ఈ కార్యక్రమం రూపొందించి ప్రతిరోజు ఉదయం తిరుమలలో ఎట్లాంటి సేవలు నడుస్తూ ఉంటాయి ఉదయం నుంచి రాత్రి దాకా ఏకాంత సుప్రభాతం నుంచి ఏకాంత సేవ దాకా వారోత్సవాలు ఏ రోజు ఏమి విశేష సేవ ఉంటుంది అది అందరూ కూడా మీకు అందరికీ కళ్ళకి కనపడేటట్టుగా అంటే ఎవరికి ఇటువంటి భాగ్యం ఉండదు చాలా తక్కువ మంది తోమాల సేవ చేసుకోవడం చాలా తక్కువ మందికి శుక్రవారం సేవ చేసుకుంటే ఇవన్నీ దొరుకుతాయి అట్లాంటివన్నీ కూడా వెంకటేశ్వర స్వామిని తిరుమల నుంచి ఇక్కడికి రప్పించి ఇక్కడికి తిరుమలే తరలి వచ్చిందా అంత గొప్పగా తిరుమలకి సరి సమానంగా అంత పవిత్రమైనటువంటి భావంతో ఈ ఆలయ కమిటీ వాళ్ళందరూ ముఖ్యంగా వీరు సంవత్సరం నుంచి దీక్ష పూనారు ఈ కార్యక్రమం గురించి ఆ దీక్షలోనే ఈ పూర్ణాతి కూడా జరుగుతోంది సో ఇటువంటి అదృష్టం మీకు ఎప్పుడెప్పుడో అసలు దొరకదు చాలా మందికి దొరకవు అట్లాంటి దొరికే అదృష్టాన్ని అంతా సద్వినియోగం చేసుకోవాలి ఈ కార్యక్రమంలో రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా పది వేల మందికి పైగా కూర్చుండేటటువంటి కెపాసిటీ తోటి ఆహారము ఏవి అన్ని వసతులతోటి ఉచితంగా ఇంత గొప్ప సేవ చేస్తున్నారు వీళ్ళు అలాగే సాయంత్రం చివరి రోజు పూర్ణాహుతికి సుమారు యాభై వేల మందికి సిద్ధం చేశారు యాభై వేల మంది కూర్చుండేటటువంటి సీటింగ్ తోటి సిద్ధం చేశారు అంతేకాకుండా ఎంఎస్ రామారావు గారు సుందరకాండ అంటే తెలియని వాళ్ళు లేరు ఈ పూర్ణాహుతికి ఈ సుందరకాండ చాలా విశేషంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సుభిక్షంగా సంతోషంగా ఆనందంగా అభివృద్ధి పదంలో నడవాలని ఈ ఒక మహాయజ్ఞం తోటి మనం ప్రారంభించాం ఆ దాని భాగంగానే పూర్ణావతి కార్యక్రమంలో వారం రోజులు సుందరకాండ నడుస్తోంది ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిదింటి గంట తొమ్మిది గంటల దాకా సుందరకాండ ఉదయం పూట శుక్రవాత్సవం నుంచి కళ్యాణోత్సవాల దాకా జరిగి కొత్త విరామం తర్వాత మళ్ళీ సాయంత్రం పూట సేవలు ఉంటాయి ఇవన్నీ చూసి తరలి తరించాలని కోరుకుంటూ చివరి రోజు మరి ఆ మన పూజ స్వామీజీ గణపతి సచిదానంద స్వామీజీ వారి చేత అఖండ హనుమాన్ చాలీసా పారాయణ పూర్ణాహుతి కూడా వారి చేతి మీద జరుగుతుంది పదమూడో తారీఖు సాయంత్రం విశేషంగా హనుమాన్ చాలీస పూర్ణాహుతి చాలా జరుగుతుంది ఇటువంటి అదృష్టం ఎప్పుడెప్పుడో లభిస్తుంది ఇటువంటి మహానుభావులు ఎంత కష్టపడితే కానీ ఇటువంటి అదృష్టం మనకు లభించదు మనకి ఎన్నెన్నో భాగ్యాలు ఉండొచ్చు కానీ భగవంతుడికి మించినటువంటి భాగ్యవంతుడు మనకు ఎవరు లేరు ఈ వారం రోజులు ఈ భక్తి కార్యక్రమంలో పాల్గొనండి మీ మీ కోరికలు తీర్చుకోండి సంతానంలో వేరు సంతానం కావాలని వివాహం జరగని వాళ్ళకి వివాహం జరగాలని వ్యాపారం బాగుండని వాళ్ళకి వ్యాపారం బాగుండాలని వ్యాపారం బాగుండే వాళ్ళు ఇంకా ఆనందంగా ఉండాలి ఎంతోమందికి ఉపయోగపడాలి ఏ కోరిక లేకపోయినా భగవంతుడు అనుగ్రహం మాకుంటే చాలా అనేవాడు అన్ని రకాల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుడి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ జయ శ్రీరామ్ హనుమంతుడికి మించినటువంటి బలవంతుడు లేడు అటువంటి హనుమంతుడి యొక్క కార్యక్రమం ఇది జరుగుతుంది అందరూ వచ్చి అంత బలాన్ని పొందాలని కోరుకుంటూ శుభమస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు ఐశ్వర్యం శ్రీ జయ శ్రీరామ్